హాయ్ అండి, అందరికీ నమస్తే. Nava Kusumam ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో పొడుపు కథలకు సమాధానాలతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మొదటిది, ఎర్రని రాజ్యం నల్లని సింహాసనం, ఒక రాజు ఎక్కితే ఒక రాజు దిగుతాడు, ఏమిటది? ఆన్సర్ దోశలు. ఇప్పుడు ఇంకొకటి, అందరినీ పైకి తీసుకువెళ్తుంది కానీ తాను మాత్రం పైకి వెళ్ళదు, ఏమిటది? ఆన్సర్ నిచ్చెన. ఇప్పుడు ఇంకొకటి, దాని పువ్వు పూజకు రాదు, దాని ఆకు దొప్పకు రాదు, దాని పండు అందరూ కోరు, ఏమిటది? ఆన్సర్ చింతపండు. అడుగులున్నా కానీ కాళ్ళు లేనిది, ఏమిటది? స్కేల్. ఇప్పుడు ఇంకొకటి, నామం ఉంటుంది కానీ పూజారి కాదు, వాలముంటుంది కానీ కోతి కాదు, ఏమిటది? ఆన్సర్ ఉడుత. చిటపట చినుకులు చిటారు చినుకులు ఎంత రాలినా చప్పుడు కావు, ఏమిటది? ఆన్సర్ కన్నీరు. ఇప్పుడు ఇంకొకటి, కదలలేడు కానీ కావలికి గట్టివాడు, ఏమిటది? ఆన్సర్ తాళం. భూమిలో పుట్టింది భూమిలో పెరిగింది, రంగేసుకొచ్చింది రామచిలుక, ఏమిటది? ఆన్సర్ చిలకడ దుంప. నాలుగు కాళ్ళున్నా జంతువు కాదు, రెండు చేతులున్నా మనిషి కాదు, ఏమిటది? ఆన్సర్ కుర్చీ. ఇప్పుడు చివరిది, ముగ్గురు సిపాయిలకి ఒకటే టోపీ, ఏమిటది? ఆన్సర్ తాటికాయ. Thank you for watching.